నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు నార్మల్గా యూత్ లో చాలా మందికి ఇండస్ట్రీలో మేము ఎదగాలి, పేరు రావాలి, స్టడీస్ లో నేను ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి అని కొన్ని సంవత్సరాల నుంచి చదువుతూ చదువుతూ ఉంటారు.
యా.
బాగా కష్టం పెట్టి ఎఫర్ట్స్ పెట్టి చదువుతుంటారు. ఎంత చదివినా వాళ్ళకి ఆ రిజల్ట్ ఎందుకు రాదు అంటే, చాలా మందికి ఇప్పుడు ఇండస్ట్రీ పరంగా ఉంది గురుగారు, ఇప్పుడు నేను సక్సెస్ అవుతా, కొన్ని సంవత్సరాలకైనా అవుతా, కొన్ని సంవత్సరాలకైనా అవుతా అని వెయిట్ చేస్తారు. దానికి వెయిట్ చేయడమే బెస్ట్ అంటారా, లేకపోతే మనకి ఇది తగింది కాదు, మనం వేరే చూసుకోవడం మంచిది అని వెళ్ళిపోవడం మంచిది అంటారా?
మీకు విషయం చెప్తాను చూడమ్మా. ఇక్కడ యోగము సంకల్ప బలము రెండు ఉంటాయమ్మా. యోగం ఉందనుకోండి అంటే దీన్ని జ్యోతిష్ శాస్త్రంలో చూస్తారు. మీకు ఉదాహరణకి మీరు ఇప్పుడు అడిగారు ఏదో ఒక గ్రూప్స్ అనో ఏదో అడిగారు, లేదా ఒక సినిమా ఫీల్డ్ ఇండస్ట్రీ అని అడిగారు. జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఈ ఫీల్డ్లో వెళ్తే మీరు బాగుంటుందా లేదా అనేటువంటిది ఉంటుంది. మీకు ఆ ఫీల్డ్ అసలు వచ్చేస్తుందా లేదా ఒకటి, మీరు ఆ ఫీల్డ్లో సక్సెస్ అవ్వగలుగుతారా లేదా రెండో, మీరు ఆ ఫీల్డ్ ద్వారా గొప్ప స్థానానికి వెళ్తారా లేదా, లేదా ఆ ఫీల్డ్ ద్వారా మీరు నష్టపోతారా, ఆ ఫీల్డ్ అసలు మీకు పనికొస్తుందా లేదా, స్ట్రైట్ క్వశ్చన్ అనేటువంటిది మీ యొక్క జ్యోతిష్ శాస్త్రంలో మీ జాతకంలో ఉంటుంది. మనకి మహర్షులు భగవత్ సంబంధించిన విషయాలను ఎలా చెప్పారో, పురాణాల గురించి ఎలా చెప్పారో, మన 18 పురాణాలు అష్టాదశ పురాణాల్లో భగవంతుడి గురించి ఎంత స్పష్టంగా ఎలా అయితే చెప్పారో, మనకి వేదం ఎలా అయితే చెప్పిందో, వేదంగా లేనప్పుడు జ్యోతిష్ శాస్త్రం కూడా ఈ విషయాన్ని చెప్పింది. ఏం చెప్పింది అంటే, జ్యోతిష్ శాస్త్రంలో నువ్వు తెలుసుకోవాలి, నీకు దీపం లాంటి జ్యోతి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు దారిలో వెళ్తున్నావు, చీకట్లో వెళ్తున్నావు, దీపం ఉంటే నీ కళ్ళ ముందు కనబడుతుంది ఎలా వెళ్తున్నావు అనేటువంటి. దీపం లేకపోతే నువ్వు ఎటు వెళ్తున్నావు అర్థం కాదు.
హ్మ్.
నువ్వు తల గుద్దుకోవచ్చు చీకట్లో, దేనికైనా తగలొచ్చు, ముళ్ళు గుచ్చుకోవచ్చు, ఓ పాము గరవచ్చు.
హ్మ్.
అందుకని జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది ఎటువంటిదంటే నీకు త్రోవ చూపిస్తుంది. ఆ త్రోవ చూపిస్తున్నప్పుడు ఉన్నటువంటి ఆ వెలుతురుతో నువ్వు ముందుకు వెళ్తున్నావు.
హ్మ్.
ఇక్కడ నీకు వెలుతురు కనిపిస్తే నువ్వు గమ్యాన్ని చేరుకుంటావా, కనబడకపోతే గమ్యాన్ని చేరుకుంటావా?
హ్మ్. కనిపిస్తుంది.
కనిపిస్తేనే గమ్యాన్ని చేరుకుంటావు.
హ్మ్.
సో జ్యోతిష్ శాస్త్రాన్ని వాడుకోండి, ఒకటి పాయింట్ నెంబర్ 1. రెండవది ఏమంటే, నాకు జాతకంలో లేదు కానీ నాకు సంకల్పం ఉంది. సంకల్ప బలాన్ని ఫ్రీ will అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. మీకు యోగం ఉంది, సంకల్పం ఉంది, ఈజీగా సక్సెస్ అయిపోతారు. యోగం లేదు కానీ సంకల్పం మాత్రమే ఉంది. కానీ ఇక్కడ కూడా జ్యోతిష్ మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే సంకల్ప బలం కూడా గొప్పదే. నీకు సంకల్పం ఉందండి కానీ యోగం లేదు జాతక చక్రంలో, సంకల్పంతో నువ్వు క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. అంటే అట్లాగా ఫ్రీ will అంటారు దాన్ని. అంటే మూడో స్థానము ఏడో స్థానము అంటే మూడు అంటే కోరిక. ఒక కోరిక ఉంది, సినిమా ఫీల్డ్లో మంచి డైరెక్టర్ అవ్వాలని. ఇక్కడ నీ కోరిక ఉన్నప్పుడు నీ టార్గెట్ అదే ఉండాలి కానీ పక్కకు వెళ్ళకూడదు. ఇక్కడ చాలా మందికి జరిగే విషయం ఏంటంటే సంకల్పం ఉంటుంది కానీ కొంత దూరం ప్రయాణం అయ్యేసరికి మధ్యలో ఏదో వచ్చేసరికి దాని వైపు వెళ్ళిపోతారు. అంటే ఉదాహరణకు సినిమా ఫీల్డ్లోకి వెళ్ళారు, వెళ్ళినప్పుడు ఏదో ఒక అవకాశం వచ్చింది మధ్యలో ఏ దాంట్లో అందులో వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోతారు కొంతమంది. ఏ టెక్నికల్గా సరే కంఫర్ట్గా ఉంది కదా, ఓ 50,000 ఎంత వస్తుందో, లక్ష వస్తుంది, సరిపోయింది కదా, నేను ఎందుకు మళ్ళీ అనవసరంగా పరిగెట్టాలనుకుంటాడు, అక్కడ దెబ్బతింటాడు. లేదా కొంతమంది కొన్ని వ్యసనాలకు గురవుతారు, డ్రింకింగ్ అనో, అమ్మాయిలనో, అదనో ఇదనో. అక్కడ అంటే ఏంటి, డైవర్షన్స్ ఉంటాయి మనం మన గోల్ వెళ్ళేటప్పుడు. ఈ డైవర్షన్ అన్నింటినీ కనుక వాడు లేదు నేను డైరెక్టరే అవ్వాలి, లేదా నేను యాక్టరే అవ్వాలి, లేదు నేను ఇలా అవ్వాలని అనుకుని దానికి తగ్గ టాలెంట్ ఎవరైతే పెంచుకుంటారో 100కి 100% వాళ్ళు సక్సెస్ అవుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ డైవర్షనే మిమ్మల్ని అక్కడ దాకా వెళ్ళలేదు. ఎవరినైనా అడగండి అమ్మా, ఇప్పటి వరకైనా డైరెక్టర్స్ని అడగండి, మీరు అవ్వని వాళ్ళని అడగండి, అవునండి నేను మధ్యలో కొంచెం డైవర్ట్ అయ్యాను. నేను ఎంతమందిని చూశాను, నాకు బోల్డ్ మంది వందల మంది నాతో మాట్లాడుతుంటారు కదా, వేల మందితో మాట్లాడిన అనుభవంతో చెప్తున్నాను నేను మీకు. సినిమా ఫీల్డ్లో వెళ్ళారు అంటే వాళ్ళు ఒక గోల్ స్టార్టింగ్లో ఉన్న వేడి ఎండింగ్ వరకు ఉండదు, మధ్యలో కొన్ని డైవర్షన్స్ అయిపోతారు, లేదా మధ్యలో కొంత టీంతో తిరుగుతుంటారు. అంటే ఎలాగా, ఫెయిల్యూర్ అయిన టీంతో అసలు మనం ఎప్పుడు తిరగకూడదు. మనం ఏం చేస్తామంటే మిస్టేక్ ఆల్రెడీ తిరిగి తిరిగి వెక్స్ అయిపోయి ఖాళీగా కూర్చొని ఉన్నటువంటి వాళ్ళతో మనం లింక్ పెట్టుకుంటాం. వాళ్ళు ఏం చెప్తారా, ఇవన్నీ కాని పనులు, మేము అంతకుముందు ఆ డైరెక్టర్ దగ్గర ట్రై చేసాం, ఈ డైరెక్టర్ దగ్గర ట్రై చేసాం, వాళ్ళ కథల కోసం తిప్పుకుంటారు, వీళ్ళు దీనికోసం తిప్పుకుంటారు చెప్తూ ఉంటారు. మనకేమవుతుంది, సబ్ కాన్షియస్ మైండ్లో అది స్టోర్ అవుతుంది. మన మైండ్ కూడా ఏం చెప్తుంది, ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ తిరగడం వేస్ట్. మీరు ఎప్పుడైతే సబ్ కాన్షియస్ మైండ్లో ఎటువంటి స్టోరీస్ స్టోర్ చేసుకుంటారో మీకు అటువంటి స్టోరీస్ మీ లైఫ్లో జరుగుతాయి. Subconscious mind is nothing but అమ్మవారు, ఒక శక్తి. సబ్ కాన్షియస్ మైండ్ అనేటువంటి ఒక శక్తి అమ్మ. ఆ శక్తిని మీరు ఏ రకంగా మీరు స్టోర్ చేస్తున్నారు is most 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 important. దాన్ని మీరు ఎట్లా అర్థం చేసుకుంటున్నారు, దాన్ని మీరు ఎట్లా ముందుకు తీసుకెళ్తున్నారు. లేదు మీరు సక్సెస్ అయిన వారి పుస్తకాలు చదవాలి, సక్సెస్ అయిన వారితో మీరు లింక్ సర్కిల్లో ఉండాలి, అప్పుడు మీరు సక్సెస్లోకి వెళ్తారు. చీకటి గదిలో కూర్చుంటే చీకటిగా ఉంటారు, కానీ వెలుతురు ఉన్న గదిలో కూర్చుంటే వెలుతురుగా ఉంటుంది, అంతే కదా. మీరు ఉన్న సర్కిల్ అట్లాంటిది పెంచుకొని మీరు డైవర్షన్స్ అయిపోతూ అవ్వట్లేదంటే అట్లా. ఇంకోటి ఏంటి, మీరు క్యాల్కులేషన్, రిస్క్ క్యాల్కులేషన్ అని ఉంటుంది. అంటే ఒక వ్యక్తి ఒక సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలి అంటే 10 సంవత్సరాలు పట్టొచ్చు, 5 సంవత్సరాలు పట్టొచ్చు, అదృష్టం అంటే 3 సంవత్సరాలు అవుతారు, లేదా 20 సంవత్సరాలకు అవుతారు. కానీ నేను చెక్కు చెదరకుండా అక్కడే నిలబడతాను అనుకోవాలి. చాలామంది బిజినెస్లో ఫెయిల్ అవ్వడానికి కానీ, సినిమా ఫీల్డ్లో సక్సెస్ అవ్వలేకపోవడానికి కానీ, ఒక గ్రూప్స్లో సెలెక్ట్ అవ్వాలని లేకపోతే ఒక దాంట్లోకి వెళ్ళాలని అవ్వలేకపోవడానికి కానీ కారణం ఏంటంటే అతని జర్నీ పూర్తిగా చేయడు. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ నుంచి ఒక తిరుపతికి వెళ్ళాలనుకోండి, తిరుపతి ఎన్ని కిలోమీటర్లు, ఒక 700 కిలోమీటర్లు ఉందనుకుందాం. మీరు ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్ల కారులో వెళ్ళి తిరుపతి లేదేమో అని వెనక్కి వచ్చేస్తే, పోనీ 690 కిలోమీటర్లు వెళ్ళి తిరుపతి లేదేమో అని వెనక్కి వచ్చేస్తే మీరు తిరుపతి చూస్తారా? అంటే ఏమంటారు మీ అనుభవంతో మీరు ఏం చెప్తారు? లేదండి నేను తిరుపతికి వెళ్ళాను, నేను జర్నీ చాలా జర్నీ చేశాను సార్, లేదు సార్ మీరు వెళ్ళకండి అని పక్కడికి చెప్తారు. కానీ మీరు వెళ్ళింది 690 కిలోమీటర్స్ మాత్రమే, not 700 kilometres.
అవునా?
అవును.
అంటే ఇక్కడ ఏంటి, మనం ఏం చేస్తున్నాము, వాళ్ళు పూర్తిగా ప్రయత్నం చేయనటువంటి వ్యక్తిని, ఫెయిల్యూర్ అయిన వ్యక్తిని మనం ఫాలో అవుతున్నాం. సక్సెస్ అయిన వ్యక్తిని మనం ఫాలో అవ్వట్లేదు. సక్సెస్ అయిన వ్యక్తిని కనుక మనం ఫాలో అయితే ఏం చెప్తాడు? లేదు సార్, ఎగ్జాక్ట్ 700 కిలోమీటర్స్ వెళ్ళాలి, దాని తర్వాత కింద చెక్ పోస్ట్ ఉంటుంది, పైకి కొండ మీదకి మన వెహికల్స్ వెళ్తాయి, అక్కడ ఎట్లా పార్కింగ్ చేసుకోవాలి, అక్కడ రూమ్స్ ఎట్లా తీసుకోవాలి, రూమ్స్ తీసుకున్న తర్వాత మీకు ధర్మదర్శనం అయితే ఎంతసేపు టైం పడుతుంది, టికెట్ తీసుకుంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవాలి, అక్కడ ఎంతసేపు ఉండనిస్తారు, ఎవ్రీథింగ్ సక్సెస్ అయిన వాడు చెప్తారు. తిరుపతికి వెళ్ళొచ్చిన వాడు చెప్తారు, తిరుపతికి వెళ్ళిన వాడు వెళ్తే కాదు. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఇమాజినేషన్లో కొన్ని ఊహించుకొని వాళ్ళ అనుభవాలుగా చెప్తుంటారు, అది అసలు అది మనం నమ్మకూడదు. ఎలా అంటే చెప్తాను చూడండి. ఒక గోవాకి వెళ్ళాడు ఒక వ్యక్తి. గోవాకి వెళ్ళి నిత్యము ఎంజాయ్ చేసి వస్తున్నాడు, సముద్రం దగ్గర 1-2 డేస్ ఉంటున్నాడు, వెనక్కి వస్తున్నాడు. ఒక వ్యక్తి ఒక సినిమా చూశాడు, గోవా బీచ్లో ఆయన ఉండే కొన్ని షార్క్స్ వచ్చి అటాక్ చేసింది. ఇద్దరు వ్యక్తులు మనం అడిగాము ఒక్కొక్క ప్రశ్న, ఏమంటే గోవాకి వెళ్తే అక్కడ షార్క్స్ పట్టుకుంటాయంటే సినిమా చూసిన వాడు ఏమంటాడు, అవునండి పట్టుకుంటాయండి అంటాడు. కానీ ప్రాక్టికల్గా వెళ్ళే వ్యక్తి ఏమంటాడు, అవేముండవు సార్ సినిమాలో చూపిస్తాడు, కానీ నాకు చాలాసార్లు వెళ్ళాను, నాకు అనుభవం అయింది అంటాడు. అప్పుడు మనం ఎవరిని పట్టుకోవాలి? ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని, సక్సెస్ అయిన వ్యక్తిని మీరు ఫాలో అవ్వాలి. ప్రాక్టికల్ నాలెడ్జ్ లేని వ్యక్తిని, ఊహల్లో బ్రతికే వ్యక్తిని, సక్సెస్ కాని వ్యక్తిని మనం ఫాలో అవుతున్నాం. ఇది మనం చేసేటువంటి బ్లండర్ మిస్టేక్ అంటారు దీన్ని. ఏమంటారు? బ్లైండ్గా వెళ్ళి బ్లండర్ మిస్టేక్. ఇది తప్పు చేయకూడదు. ముఖ్యంగా యువత ఇవాళ రేపు ఇది నేర్చుకోవాలి. ఇంకొకటి, మనం ఏమి సాధించాలన్నా భగవంతుడి పాదాలు పట్టుకొని మీరు కనుక అదే సంకల్పంతో వెళ్ళారా, శాస్త్రం ఏం చెప్తుంది అంటే అమ్మవారి పాదాలను ఆశ్రయించంటే లలిత అమ్మవారి అనుకున్నాం. ఆశ్రయించి మీరు కనుక మీ ప్రయత్నాలు మీరు చేస్తే అమ్మవారు దేవి భాగవతంలో ఒక మాట చెప్తుంది. ఏమిటది అంటే, మీరు ఎవడైతే నా భక్తుడు అవుతాడో, సంకల్పంతో ముందుకు వెళ్తాడో, నన్నే నమ్ముకొని బ్రహ్మని పిలిచి వాళ్ళ తలరాతను రాసి తిరిగి రాస్తుందట అమ్మవారు, రాయమని చెప్తుందట. అంటే ఎంత స్కోప్ ఉందమ్మా మనకి, ఒకసారి ఆలోచించండి. మనం ఎంత ప్రయత్నం చేస్తున్నాము, ఎవరి సూచనలతో మనం ముందుకు వెళ్తున్నాము, క్యాల్కులేటివ్ రిస్క్ చేస్తున్నామా లేదా. చాలామంది బిజినెస్లో కూడా ఏం చేస్తారు, 4 రోజులు షాప్ నడిపిస్తారు, ఏం నడవట్లేదు, డబ్బులు రావట్లేదు అని మూసేస్తారు. అదొక 6 నెలల్లో, సంవత్సరము, 2 సంవత్సరాలు రన్ అయితే కదా దానికి కస్టమర్స్ వచ్చేది కానీ పెరిగేది కానీ ఈ జర్నీని అర్థం చేసుకోరు చాలామంది. ఎందుకు జరుగుతాయి అంటే జ్యోతిష్ శాస్త్రంలో వాళ్ళకి 5th house బాగోదు, అంటే ఆలోచన విధానం పూర్తిగా క్యాల్కులేట్ చేయలేకపోతుంటారు, స్థిరత్వం ఉండదు, డైవర్షన్స్ ఉండే యోగాలు ఉంటాయి. లగ్నం బాగుండదు, లగ్నం బాగోపోయినా, పంచమ భావం బాగోపోయినా, దశమం బాగోపోయినా వాళ్ళ స్థిరత్వం లేక మధ్యలో నా డైవర్షన్స్ అయిపోయి ఈ లోకం ఎలా ఉందని లోకం మీద నింద వేయడం, మనుషుల మీద నింద వేయడం, పాడైపోయింది అనుకోవడం, ఇదంతా ఇట్లా అయిపోయింది అనుకోవడం. నిజంగా మీరు కనుక గోల్ సాధించాలనుకుంటే ఈ లోకాలని, పరిస్థితుల్ని వేటిని పట్టించుకోరు, వెళ్తారు, నేను సాధించాలనుకుంటారు, అది ఖచ్చితంగా సాధింపబడుతుంది.
Thank you గురుగారు. నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి దానికి బయటపడడానికి మార్గం కూడా చెప్పి చాలా ఓపికగా అన్ని మాట్లాడి మీ టైం ఇచ్చినందుకు చాలా thanks గురుగారు.
శ్రీమాత్రే నమః.